బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సోషల్ మీడియా వరమా శాపమా? ఒకవైపు ట్రోలింగ్, మరోవైపు సూసైడ్. సోషల్ మీడియా పెద్ద పెనుభూతమై వెంటాడుతోంది. ఈ తరానికి వరమో శాపమో తెలియడం లేదు. రాత్రికి రాత్రే ఎవరినైనా సెలబ్రిటీగా మార్చేస్తుంది సోషల్ మీడియా. అదే సమయంలో అంతే వేగంగా అన్పాపులర్ కూడా చేస్తుంది. దీనికి తోడు అనేక మానసిక సమస్యలు సోషల్ మీడియా వల్ల వస్తున్నాయి. చిన్న పిల్లలు సైతం సోషల్ మీడియాకు బలైపోతున్నారు. తల్లిదండ్రులు ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా బతుకులు జీరో అవుతున్నాయి. తాజాగా janulyri అనే ఒక డాన్సర్ తనను ట్రోల్ చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో కన్నీరు మున్నీరైంది. తనేం చేసినా నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారని వీడియో చేసి ఏడ్చింది. ఒక దశలో తాను చనిపోతానంటూ కూడా గొడవ చేసింది. చాలా మంది నెటిజన్లు ఆమె మీద సానుభూతి చూపారు. రాత్రికి రాత్రే వన్ మిలియన్ ఫాలోవర్స్ పెరిగారు. అయితే తెల్లారేసరికి ఆమె సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్ని చాలా పాజిటివ్గా తీసుకున్నట్టు చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇంకెప్పుడు ఇలా వీడియోలు తీయనని తాను రెండో పెళ్లికి కూడా రెడీ అవుతున్నట్టు చెప్పారు. తిన మీద ఇలాంటి అలిగేషన్స్ రావడం ఇది కొత్తేమీ కాదు, గతంలో కూడా ఇలా చాలాసార్లు జరిగింది. అయితే ఒక ఫోటో రావడంతో ఇప్పుడు ఆ ఫోటోని చూసి నెటిజన్లు కూడా చాలా వైరల్ చేసేస్తున్నారు, చాలా ట్రోలింగ్కి కూడా గురయ్యేలా చేస్తున్నారు. ఇదంతా చూసి తను మనస్తాపానికి గురయ్యి ఒక వీడియోని రిలీజ్ చేసింది. తను సూసైడ్ చేసుకుంటానంటూ ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. మరి తెల్లారేసరికి తను ఆ వీడియోని డిలీట్ చేయడం అయితే జరిగింది. అసలు తన మానసిక స్థితి ఏ విధంగా ఉంది, సోషల్ మీడియా ఇంపాక్ట్ తన మీద ఏ విధంగా ఉందని మనం తెలుసుకుందాం. ఒకసారి జాను లిరిని మనం కాల్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో సోషల్ మీడియా వల్ల ఎంతో మంది ఎంతో మానసిక వేదన అయితే గురవుతున్నారని చెప్పుకోవచ్చు. మనం చూస్తూనే ఉంటాం సోషల్ మీడియాలో కూడా. ఇప్పుడు ఫోక్ డాన్సర్ janulyri కూడా అదే ఎక్కువ ఎఫెక్ట్ అయిపోతుంది. అంటే సోషల్ మీడియా ఎఫెక్ట్ నా మీద చాలా పడుతుంది, సైకలాజికల్గా సూసైడల్ థాట్స్ వరకు కూడా వస్తుందని చెప్పి ఆమె తన వీడియోలో మెన్షన్ చేయడం అయితే మనం చూసాం. ఇప్పుడు తన మాటలోనే విందాం అసలు తను ఏం చెప్పాలనుకుంటుంది ఏంటి అనేది.
The person you're calling is not.
So తనైతే కాల్ లిఫ్ట్ చేయడం లేదు. సో మనం చూస్తూనే ఉంటాము తను ఆల్రెడీ డిప్రెషన్లో ఉంది ఇలా ట్రోలింగ్స్ జరగడం వల్ల. సో మేబీ తను అందుకే ఎవరి కాల్స్ లిఫ్ట్ చేయడం లేదని అనుకుంటున్నాను. సో ఇలానే ఇదే కాదు, ఈ సంగతి ఇలా ఉంటే మరి సోషల్ మీడియాలో కూడా ఫాలోవర్స్ తగ్గారని సూసైడ్ చేసుకుంది ఒక అమ్మాయి. ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ తగ్గారని social media influencer Misha Agarwal suicide చేసుకోవడం అందరినీ షాక్కు గురి చేసింది. ఇరవై నాలుగేళ్ల మిషా అగర్వాల్ ఏప్రిల్ ఇరవై నాలుగున మృతి చెందింది. తన ఇరవై ఐదవ పుట్టినరోజుకు రెండు రోజుల ముందు లక్నోలో ఆత్మహత్య చేసుకున్న మిషా ఆమె మరణానికి సంబంధించిన వివరాలను తాజాగా ఆమె కుటుంబ సభ్యులు ఇన్స్టాగ్రామ్లో వెల్లడించారు. లాయర్ కావాలనుకున్న మిషాకు ఇన్స్టాగ్రామ్పై ఆసక్తి పెంచుకుంది. రీల్స్, పోస్టులతో ఫాలోవర్స్ను సొంతం చేసుకుంది.
ఫాలోవర్స్ సంఖ్యను ఒక మిలియన్కు చేరుకోవాలని కలలు కందని, కానీ ఇటీవలి కాలంలో తన ఫాలోవర్స్ క్రమంగా తగ్గుతూ వచ్చారని పేర్కొంది. దీంతో ఆమె కెరియర్ పరంగా దృష్టి సారించలేకపోయిందని, ఆ భయంతోనే ఆత్మహత్య చేసుకుందని కుటుంబ సభ్యులు ప్రకటన విడుదల చేశారు. ఇక మిషా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ సంఖ్య తగ్గడం వల్ల తీవ్రమైన ఒత్తిడి, డిప్రెషన్లో ఉందని మిషా సోదరి ముక్తా అగర్వాల్ చెప్పింది. ఇక ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియానే జీవితం కాదని నెటిజన్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వాడకంపై కట్టడి చేయాలని నెటిజన్లు ప్రభుత్వాలను కోరుతున్నారు. దృష్టి సారించలేకపోయిందని, ఆ భయంతోనే ఆత్మహత్య చేసుకుందని కుటుంబ సభ్యులు ప్రకటన విడుదల చేశారు. సోషల్ మీడియా వాడకం ఈ మధ్య యువతకు వ్యసనంగా మారిపోయింది. చాలా మంది యువత వివిధ సామాజిక మాధ్యమాలకు ఎక్కువ సమయం కేటాయిస్తున్నారని తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సోషల్ మీడియాకు అడిక్ట్ అయిన ఇన్ఫ్లుయెన్సర్లు సోషల్ మీడియాలో ఫాలోవర్లు పెంచుకోవడం, ఫాలోవర్ అవ్వడం, దీనికోసం ఏదైనా చేసేస్తున్నారు. చివరికి ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్నారు. అసలు సోషల్ మీడియాకి ఎంతలా అడిక్ట్ అయిపోతున్నారంటే ఇంకా వాళ్ళు తిండి తిప్పలని కూడా మానేసి ఓన్లీ రీల్స్, ఫాలోవర్స్ని పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు, ముఖ్యంగా టీనేజర్స్ కూడా. సో పేరెంట్స్ కూడా దీని గురించి ఆలోచించాలి. పేరెంట్స్ కూడా వాళ్ళ గురించి ఒకసారి వాళ్ళని వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అసలు వాళ్ళ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటి అనేది. అంటే ఇలా సూసైడ్ చేసుకుంది అంటే తన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉండుంటుంది ఒక్కసారి ఆలోచించండి. దీని గురించి మనం సోషల్ యాక్టివిస్ట్ పీడబ్ల్యూ పిఓడబ్ల్యూ సంధ్య గారితో కూడా మనం మాట్లాడదాం. ఒకసారి ఆవిడకి కూడా కాల్ చేసి అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకుందాం.
హలో.
హలో, నమస్తే మేడం. మేడం మీరు లైవ్లో ఉన్నారు. రీసెంట్గా మీరు చూసే ఉంటారు సోషల్ మీడియాలో ఒక ఇరవై నాలుగేళ్ల అమ్మాయి ఫాలోవర్స్ తగ్గారని చనిపోవడం జరిగింది. మిషా అగర్వాల్ అనే అమ్మాయి, ఇరవై నాలుగేళ్ల అమ్మాయి. ఇప్పుడు చూస్తే jaanu lyri అనే ఒక ఫోక్ డాన్సర్ కూడా ట్రోలింగ్కి గురై తను ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు, తను ఎంతో ఆవేదన వ్యక్తం చేసి ఒక వీడియోని రిలీజ్ చేసింది, సూసైడల్ థాట్స్ వస్తున్నాయి ఈ ట్రోలింగ్స్ వల్ల అని. సో దీని గురించి చెప్పాలంటే దీన్ని ఎలా చూడొచ్చు మ్యామ్? యాక్చువల్గా సోషల్ మీడియా వరమా శాపమా? ఒకవైపు ఏమో ట్రోలింగ్స్ జరుగుతున్నాయి, ఇంకోవైపు ఏమో సూసైడ్ చేసుకుంటున్నారు, ఫాలోవర్స్ తగ్గారని ఒక అమ్మాయి సూసైడ్ చేసుకోవడం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మనం?
ఒక సోషల్ మీడియా అనేది మనం జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, ఇన్ఫర్మేషన్స్, కమ్యూనికేషన్స్ కి ఉపయోగపడాలి. కానీ ఆ పిచ్చిలో పడి అదొక విషవలయం లాగా, దాంట్లో అదొక ఊబిలాగా కూరుకుపోవడం అనేది ఫస్ట్ దాని పట్ల ప్రతి ఒక్కళ్ళు కూడా, యూత్ అయినా పెద్దవాళ్ళైనా, ఆ అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ అంటే అదొక ఎడిక్షన్ గా మారకూడదు. ఏ ఎడిక్షన్ అయినా మనిషిని మనిషి బలహీనతలను ఎక్స్ప్లాయిట్ చేసేదే ఎడిక్షన్. అంటే ఏ బలహీనతకి లోనైనా దానికి లొంగిపోయినా అది జీవితాన్ని తినేస్తుంది. అది పేకాటైనా, మద్యమైనా, మరోటైనా. అట్లాగే కంప్లీట్ గా ఇవి కూడా ఒక ఎడిక్షన్ గా ఉండనంత వరకు పెద్ద నష్టం జరగవు.
అవును,
చాలా మందికి మనలాంటి వాళ్ళకు కూడా క్వాలిటీ టైం తినేసేది సోషల్ మీడియా. దాంట్లో మనం ఉపయోగించుకునేది కొంత, ఆ తర్వాత మనం కూడా తెలియకుండానే గడిపేస్తుంటాం టైం.
ఎగ్జాక్ట్లీ. రీల్స్ చూస్తేనే అసలు టైం కూడా తెలియకుండా అలా అయిపోతూ ఉంటుంది.
తెలీదు, ఏదో కాసేపు అనుకుని మొదలు పెడితే ఐదు పది నిమిషాలు చూద్దాం అనుకుంటే గంటలు అయిపోతాయి.
అవునవును
కాబట్టి దాని పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఇకపోతే ఆ అమ్మాయి నిషా అగర్వాల్ అలా చనిపోవడం, ఒకప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుని ఎదుర్కొని నిలబడడమే జీవితం అన్నట్లుగా ఒక ఒక జీవిత పాఠంగా ఉండేది.
అవును.
మన చుట్టూ మన పెద్దవాళ్ళు, ముందు తరాలు, మా తరాలు, మా తర్వాత తరాలు కూడా నేను చూసాను కదా, వాళ్ళు బోల్డ్ అని కష్టాలు, ఆర్థిక సమస్యలు వచ్చినా, కుటుంబ బాధలు వచ్చినా, రిలేషన్షిప్స్ లో ఇష్యూస్ వచ్చినా దాన్ని వాళ్ళు ఎదుర్కోవడానికి, నిలబడడానికి, వాటిని అధిగమించడానికి చాలా స్ట్రగుల్ చేసేవాళ్ళు. ఇవాళ చాలా మందికి అసలు జీవితంలో స్ట్రగుల్ అనేది ఒకటి ఉంటుంది అనేది మర్చి.